రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. phone tapping, ఎవిడెన్స్ ట్యాంపరింగ్ వ్యవహారంలో ఎస్ఐబి మాజీ డీఎస్పీ ప్రవీణ్ రావు తొలి రోజు కస్టడీ ముగిసింది. West zone DCP Vijay Kumar, Jubilee Hills ACP Venkatagiri ఆధ్వర్యంలో రహస్య ప్రాంతంలో ప్రణీత్ రావును విచారణ చేశారు. ఎస్ఐబి ఆఫీసులో ధ్వంసం చేసిన హార్డ్ డిస్క్, పెన్ డ్రైవ్, కంప్యూటర్లపై ప్రశ్నించారు. అధికారుల ప్రశ్నలకు మాజీ డీఎస్పీ ప్రణీత్ రావు నోరు మెదపలేదు. ఎస్ఐబి అధికారులు అందించిన ఆధారాలతో ప్రణీత్ రావుపై విచారణ బృందం ప్రశ్నల వర్షం కురిపించింది. ప్రణీత్ రావు మొబైల్ను అధికారులు ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపారు. సెల్ ఫోన్లో డిలీట్ చేసిన సమాచారాన్ని రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రణీత్ రావుకు సహకరించిన వరంగల్కి చెందిన ఇద్దరు సీఐలను ప్రశ్నించనున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సో సురేష్, అటు phone tapping విషయంలో ప్రణీత్ రావుని ఇప్పటికే అధికారులు తమ కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్న సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ కేసులో వరంగల్కి చెందిన ఇద్దరు సీఐలను కూడా ప్రశ్నించే అవకాశం కనిపిస్తుంది. కేసుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి సురేష్?
మొదటి రోజు ప్రణీత్ రావుని ప్రత్యేకంగా విచారించడం జరిగింది. మొదట ఉదయం చంచల్గూడ జైలు నుంచి కస్టడీకి తీసుకున్న పోలీసులు అతన్ని పంజగుట్ట పోలీస్ స్టేషన్ కి తీసుకొస్తారనుకున్నారు. కానీ రహస్య ప్రాంతానికి తరలించి వెస్ట్ జోన్ డీసీపీ ఆధ్వర్యంలో, విజయ్ కుమార్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఐఓ అయినటువంటి జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరి ఇద్దరి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందం డిఎస్పీ ప్రణీత్ రావును విచారించారు. అయితే ముఖ్యంగా ఎస్ఐబికి సంబంధించి ఆఫీస్ లో 4వ తేదీన, డిసెంబర్ 4వ తేదీన ధ్వంసం చేసిన హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు, అదేవిధంగా కంప్యూటర్లు, వీటన్నిటిపైన ఎందుకు ధ్వంసం చేయాల్సి వచ్చింది, ఎవరి ఆదేశాల మేరకు ఎస్ఐబి కార్యాలయంలో ప్రత్యేక 2 రూమ్లు ఏర్పాటు చేసి అక్కడ సెల్ ఫోన్ ట్యాపింగ్లతో పాటు వివిధ ఇల్లీగల్ కార్యక్రమాలకు పాల్పడ్డట్టు ఆరోపణలు ఉన్న నేపథ్యంలో పూర్తి విచారణ అధికారులు చేస్తున్నారు. ఇతనికి ముఖ్యంగా ఆయన సామాజిక వర్గానికి చెందిన వరంగల్కి చెందిన ఇద్దరు సిఐలు కూడా ఇతనికి సహకరించారు. ఆ సహకారంతోనే ఈ ఫోన్ ట్యాపింగ్ల వ్యవహారం అంతా కూడా నడిపినట్టు పోలీసులు ఎవిడెన్స్ కలెక్ట్ చేయడం జరిగింది. పోలీసుల దగ్గర ఉన్న ఆధారాలు ముందు ఉంచి ప్రశ్నల వర్షం కురిపించినప్పటికీ డిఎస్పీ ప్రణీత్రావు, మాజీ డిఎస్పీ ప్రణీత్రావు ఎలాంటి సమాచారం చెప్పకుండా తాను మౌనంగా ఉన్నట్టు మొదటి రోజు తెలుస్తుంది. అయితే ఇక రేపటి నుంచి దాదాపు 7 రోజుల పాటు ఆయన కస్టడీకి అనుమతించింది కాబట్టి రేపు ఎస్ఐబి కార్యాలయానికి తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేసే అవకాశం కనబడుతుంది. ఇతనికి సహకరించిన అధికారుల పాత్ర పైన కూడా పోలీసులు విచారణ చేయబోతున్నారు.
Right, thank you Suresh.